అందరికీ నమస్కారం. నిన్న తెల్లవారుజామున ఓఎన్జీసీకి సంబంధించిన పైప్ లైన్ లీక్ అయ్యి దాంతో ప్రజలు చాలా భయభ్రాంతులకి గురవడం, అలాగే ఆ పైప్ లైన్ ద్వారాగా మాడాడవులు అవ్వచ్చు, అలాగే ముఖ్యంగా మత్స్యకారులకు సంబంధించిన సంపద అంతా కూడా నష్టం జరిగింది. అలాగే ఈ పైప్ లైన్ వెళ్తున్న సంబంధించిన రైతులకి, సొసైటీ సంబంధించిన రైతులు వారికి కూడా నష్టం ఏర్పడడం, ఇది నష్టమైన కాకుండా ముఖ్యంగా ఆ ఏరియాకు సంబంధించిన ప్రజలందరూ కూడా గ్యాస్ లైన్ లీక్ అయిన తర్వాత ఇది ఇంకా ఎంత ప్రమాదానికి గురవుతామో, మన ప్రాణాలు ఉంటాయో లేవో అన్నది కూడా భయభ్రాంతులకి యానంతో పాటు పక్కనున్న నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా ఆందోళనకి గురయ్యారు. ఇది అప్పుడప్పుడు ఇటు ఎస్ యానం దగ్గర నుంచి కానీ అలా ఈ ఏరియాలో కూడా జరుగుతూ ఉన్నాయి. దీని మీద రేపు మధ్యాహ్నం రెండు గంటలకి యానం అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపంలో యానం మత్స్యకారులు, ముఖ్యంగా వేట మీద ఆధారపడిన వారు, అలాగే ఐలాండ్ నెంబర్ త్రీ సంబంధించిన రైతులు, దర్యాలు తిప్ప ఆ ఏరియాకి సంబంధించిన పెద్దలుతో పాటు ముమ్మిడివరం నియోజకవర్గానికి పక్కనున్న పక్కనున్న నియోజకవర్గాలు, ముమ్మిడివరం నియోజకవర్గంతో పాటు ఆ పైప్ లైన్కి కంపెనీకి దగ్గరున్న ముఖ్యంగా పంచాయతీలు ప్రజలు వీళ్ళు కూడా నాకు నిన్న ఈరోజు కూడా మాట్లాడడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు గ్యాస్ పైప్ లైన్ అది ఓఎన్జీసీ అయినా, రిలయన్స్ అయినా, జిఎస్పిసి అయినా నష్టపరిహారం పొందినవారు, పొందలేని వారు ఈ విషయాల మీద చర్చించుకుని ఇప్పుడు జరిగిన నష్టం ఏంటి, ఏ విధంగా జరిగింది, రాబోయే రోజుల్లో దీనికి ఇంకా ఎంత నష్టం కలుగుతుంది అన్న దాని మీద రేపు మధ్యాహ్నం రెండు గంటలని డిస్కస్ చేసుకుని ఫర్దర్గా ఏం చేయాలన్నది రేపు డిసైడ్ చేసుకున్న తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది. రేపు ఉదయం కూడా నేను ఆ ఏరియాకి వెళ్ళి చూసి, నేను జరిగిన వెంటనే అధికారులతోటి కానీ, ఆ కంపెనీలతోటి కానీ, అక్కడి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎర్లీవర్సే నేను అందరితోటి కూడా పూర్తిగా ఐదు గంట నాలుగైదు గంటలు పూర్తిగా దాని మీదే అందరితోటి మాట్లాడడం జరిగింది. అలాగే ప్రజలు కూడా నాతోటి మాట్లాడున్నారు. ఈ విషయాలన్నీ కూడా ఇతరుల సలహాలు, సూచనలు కూడా తీసుకుని ముందుకు.